daaku maharaaj సినిమాకు రెండో రోజు ఎన్ని కోట్ల కలెక్షన్లు వచ్చాయి? మొదటి రోజుతో పోల్చితే రెండో రోజు నాడు daaku maharaaj సినిమా కలెక్షన్లు ఎన్ని కోట్ల మేరకు తగ్గాయి? మొత్తం రెండు రోజుల్లో ఈ సినిమాకు వచ్చిన కలెక్షన్లు ఎంత? అదే సమయంలో game changer సినిమా విడుదలయ్యి నిన్నటికి నాలుగు రోజులు పూర్తయింది కదా, మరి నాలుగో రోజు నాడు game changer సినిమాకు వచ్చిన కలెక్షన్లు ఎంత? మొత్తం నాలుగు రోజుల్లో వచ్చిన కలెక్షన్లు ఎంత? ఈ రెండు సినిమాల్లో నిన్న భోగి పండుగ నాడు ఏ సినిమాకు ఎక్కువ కలెక్షన్లు వచ్చాయి అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా daaku maharaaj సినిమాకు రెండో రోజు వచ్చిన కలెక్షన్లు ఎంత అన్న వివరాలను చెప్పుకుందాం. daaku maharaaj సినిమాకు మొదటి రోజున ప్రపంచవ్యాప్తంగా ముప్పై రెండు కోట్ల ఎనభై ఐదు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయని, యాభై ఆరు కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లను ఈ సినిమా మొదటి రోజున కలెక్ట్ చేసిందని నిన్న చెప్పుకున్నాం కదా. ఇక రెండో రోజు కూడా ఈ సినిమాకు కలెక్షన్లు బాగానే వచ్చాయి. మాస్ ప్రియులను ఈ సినిమా బాగా ఆకట్టుకోవడంతో కలెక్షన్లను స్టడీగా నిలుపుకోగలిగింది. రెండో రోజు నాడు ఈ సినిమాకు నైజాం ఏరియాలో అంటే తెలంగాణ మొత్తం మీద అన్ని థియేటర్లలోనూ కలిపి రెండు కోట్ల ఎనభై మూడు లక్షల రూపాయల కలెక్షన్లు వస్తే, సీడెడ్ జిల్లాలో మాత్రమే ఈ సినిమాకు ఒక కోటి డెబ్బై లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. ఇక ఉత్తరాంధ్రలో ఈ సినిమాకు రెండో రోజు నాడు ఒక కోటి యాభై రెండు లక్షల రూపాయల కలెక్షన్లు వస్తే, తూర్పు గోదావరి జిల్లాలో daaku maharaaj సినిమాకు తొంభై రెండు లక్షల రూపాయల కలెక్షన్లు రెండో రోజు నాడు వచ్చాయి. ఇక పశ్చిమ గోదావరి జిల్లాలో daaku maharaaj సినిమాకు రెండో రోజు నాడు యాభై రెండు లక్షల రూపాయల కలెక్షన్ రాగా, గుంటూరులో ఎనభై ఏడు లక్షల రూపాయలు, కృష్ణా జిల్లాలో ఎనభై నాలుగు లక్షల రూపాయలు, నెల్లూరులో నలభై ఒక్క లక్షల రూపాయల కలెక్షన్లు daaku maharaaj సినిమాకు రెండో రోజు నాడు వచ్చాయి. మొత్తం మీద చూసుకుంటే daaku maharaaj సినిమాకు తెలంగాణలో రెండు కోట్ల ఎనభై మూడు లక్షల రూపాయల కలెక్షన్లు రెండో రోజు నాడు వస్తే, ఏపీ మొత్తం మీద కలిపి ఈ సినిమాకు రెండో రోజు నాడు ఆరు కోట్ల డెబ్బై ఎనిమిది లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ కలిపి ఈ సినిమాకు రెండో రోజు నాడు అక్షరాల తొమ్మిది కోట్ల అరవై ఒక్క లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా, పదిహేడు కోట్ల రూపాయల వరకు గ్రాస్ కలెక్షన్ను ఈ సినిమా రెండో రోజు నాడు కలెక్ట్ చేసింది. ఇకపోతే కర్ణాటక ప్లస్ భారత్లోని ఇతర అన్ని ప్రాంతాలు ప్లస్ ఓవర్సీస్ ఇలా అన్ని ఏరియాలో కలిపి రెండో రోజు నాడు ఈ సినిమాకు అక్షరాల పదకొండు కోట్ల నలభై మూడు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ను రాగా, పద్దెనిమిది కోట్ల రూపాయల వరకు గ్రాస్ కలెక్షన్ను ఈ సినిమా రెండో రోజు నాడు కలెక్ట్ చేసింది. ఇది రెండో రోజు నాడు daaku maharaaj సినిమాకు కలెక్షన్ల లెక్క. ఇక మొత్తం రెండు రోజుల్లో daaku maharaaj సినిమాకు వచ్చిన కలెక్షన్లు ఎంత అన్నది కూడా చూద్దాం. daaku maharaaj సినిమాకు నైజాం ఏరియాలో డిస్ట్రిబ్యూటర్లు పదిహేడు కోట్ల యాభై లక్షల రూపాయల వరకు పెట్టుబడిని పెట్టారు. అయితే మొత్తం రెండు రోజుల్లో daaku maharaaj సినిమాకు తెలంగాణలో అక్షరాల ఏడు కోట్ల అరవై ఒక్క లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే ఇంకా పది కోట్ల రూపాయల వరకు కలెక్షన్లు వస్తేనే కానీ daaku maharaaj సినిమా తెలంగాణలో గట్టెక్కదనమాట. ఇక రాయలసీమ జిల్లాలో daaku maharaaj సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పదిహేను కోట్ల యాభై లక్షల వరకు పెట్టుబడిని పెట్టారు. అయితే ఇదే daaku maharaaj సినిమాకు రాయలసీమ జిల్లాలో రెండు రోజుల్లో కలిపి ఆరు కోట్ల తొంభై ఐదు లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే రాయలసీమ జిల్లాలో ఇంకా ఈ సినిమాకు ఎనిమిది కోట్ల యాభై ఐదు లక్షల రూపాయల వరకు కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. ఇక ఉత్తరాంధ్రలో daaku maharaaj సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు ఎనిమిది కోట్ల రూపాయల వరకు పెట్టుబడిని పెట్టారు. అయితే ఇదే ఉత్తరాంధ్రలో ఈ సినిమాకు మొత్తం రెండు రోజుల్లో కలిపి అక్షరాల నాలుగు కోట్ల నాలుగు లక్షల రూపాయల వరకు కలెక్షన్లు వచ్చాయి. అంటే ఉత్తరాంధ్రలో ఈ సినిమానుకున్న డిస్ట్రిబ్యూటర్లు గట్టెక్కాలంటే ఇంకా నాలుగు కోట్ల రూపాయల వరకు కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట.
ఇక తూర్పుగోదావరి జిల్లాలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు ఆరు కోట్ల రూపాయల వరకు పెట్టుబడి పెట్టారు. అయితే ఇదే తూర్పుగోదావరి జిల్లాలో ఈ సినిమాకు మొత్తం రెండు రోజుల్లో మూడు కోట్ల ముప్పై లక్షల రూపాయల వరకు కలెక్షన్ వచ్చాయి. అంటే ఇంకా ఈ సినిమాకు తూర్పుగోదావరి జిల్లాలో రెండు కోట్ల డెబ్బై లక్షల రూపాయల వరకు కలెక్షన్లు రావాల్సిందనమాట. ఇక పశ్చిమ గోదావరి జిల్లాలో daaku maharaaj సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు ఐదు కోట్ల రూపాయల వరకు పెట్టుబడిని పెట్టారు. అయితే ఇదే పశ్చిమ గోదావరి జిల్లాలో daaku maharaaj సినిమాకు మొత్తం రెండు రోజుల్లో అక్షరాల రెండు కోట్ల యాభై ఎనిమిది లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే పశ్చిమ గోదావరి జిల్లాలో డిస్ట్రిబ్యూటర్లు గట్టెక్కాలంటే ఇంకా రెండు కోట్ల నలభై రెండు లక్షల రూపాయల వరకు కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. ఇక గుంటూరులో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు ఏడు కోట్ల ఇరవై లక్షల రూపాయల పెట్టుబడిని పెడితే ఇదే గుంటూరు జిల్లాలో ఈ సినిమాకు మొత్తం రెండు రోజుల్లో ఐదు కోట్ల యాభై తొమ్మిది లక్షల రూపాయల వరకు కలెక్షన్ వచ్చాయి. అంటే గుంటూరు జిల్లాలో ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు గట్టెక్కాలంటే ఇంకా ఒక కోటి అరవై ఒక్క లక్షల రూపాయల వరకు కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. ఇక కృష్ణా జిల్లాలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు ఐదు కోట్ల నలభై లక్షల రూపాయల వరకు పెట్టుబడి పెట్టారు. అయితే ఇదే కృష్ణా జిల్లాలో ఈ సినిమాకు రెండు రోజుల్లో మూడు కోట్ల నాలుగు లక్షల రూపాయల వరకు కలెక్షన్లు వచ్చాయి. అంటే కృష్ణా జిల్లాలో డిస్ట్రిబ్యూటర్లు గట్టెక్కాలంటే ఇంకా రెండు కోట్ల నలభై లక్షల రూపాయల వరకు కలెక్షన్లు రావాల్సి ఉంది. ఇక నెల్లూరులో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు రెండు కోట్ల డెబ్బై లక్షల రూపాయల వరకు పెట్టుబడి పెడితే ఇదే నెల్లూరులో ఈ సినిమాకు రెండు రోజుల్లో రెండు కోట్ల ఇరవై రెండు లక్షల రూపాయల వరకు కలెక్షన్లు వచ్చాయి. అంటే నెల్లూరులో ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్ళాలంటే ఇంకా కేవలం యాభై లక్షల రూపాయల వరకు కలెక్షన్లు వస్తే చాలన్నమాట. ఇక మొత్తం మీద చూసుకుంటే నైజాం ఏరియాలో అంటే తెలంగాణ మొత్తం మీద అన్ని థియేటర్లను కలిపి daaku maharaaj సినిమాకు ఏడు కోట్ల అరవై ఒక్క లక్షల రూపాయల కలెక్షన్లు వస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అన్ని ఏరియాలో కలిపి రెండు రోజుల్లో ఇరవై ఏడు కోట్ల డెబ్బై రెండు లక్షల రూపాయల కలెక్షన్లు daaku maharaaj సినిమాకు వచ్చాయి. అంటే తెలంగాణతో పోల్చితే అక్షరాల నాలుగు రెట్లు ఎక్కువ కలెక్షన్లు ఏపీలో daaku maharaaj సినిమాకు వస్తున్నాయన్నమాట. ఏపీలోనే ఈ సినిమాకు కలెక్షన్లు ఎక్కువగా వస్తున్నాయన్నది పచ్చి నిజం. ఇక ఓవరాల్గా చూసుకుంటే daaku maharaaj సినిమాకు రెండు తెలుగు రాష్ట్రాల్లో డిస్ట్రిబ్యూటర్లు అరవై ఏడు కోట్ల ముప్పై లక్షల రూపాయల పెట్టుబడి పెడితే ఇదే సినిమాకు రెండు తెలుగు రాష్ట్రాల్లో ముప్పై ఐదు కోట్ల ముప్పై మూడు లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు రెండు రోజుల్లో వచ్చాయి. అలాగే యాభై ఎనిమిది కోట్ల రూపాయల వరకు గ్రాస్ కలెక్షన్లు రెండు తెలుగు రాష్ట్రాల్లో రెండు రోజుల్లో వచ్చాయన్నమాట. ఇకపోతే కర్ణాటక ప్లస్ భారత్లోని ఇతర అన్ని ప్రాంతాల్లో కలిపి daaku maharaaj సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు ఐదు కోట్ల నలభై లక్షల రూపాయల పెట్టుబడి పెడితే ఇదే ఏరియాలో ఈ సినిమాకు రెండు రోజుల్లో రెండు కోట్ల యాభై ఐదు లక్షల రూపాయల వరకు కలెక్షన్ వచ్చాయి. అంటే ఈ ఏరియాల్లో ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళాలంటే ఇంకా మూడు కోట్ల రూపాయల వరకు కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. ఇక ఓవర్సీస్లో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు ఎనిమిది కోట్ల రూపాయల పెట్టుబడి పెడితే ఇదే ఓవర్సీస్లో రెండు రోజుల్లో కలిపి ఈ సినిమాకు ఆరు కోట్ల నలభై లక్షల రూపాయల వరకు కలెక్షన్ వచ్చాయి. అంటే ఓవర్సీస్లో ఈ సినిమా గట్టెక్కాలంటే ఇంకా ఒక కోటి అరవై లక్షల రూపాయల వరకు కలెక్షన్లు మాత్రమే రావాల్సి ఉందన్నమాట. ఇక ఓవరాల్గా చెప్పుకోవాలంటే daaku maharaaj సినిమాకు ప్రపంచవ్యాప్తంగా డిస్ట్రిబ్యూటర్లు అంతా కలిపి ఎనభై కోట్ల డెబ్బై లక్షల రూపాయల పెట్టుబడి పెట్టారు.
ప్రమోషన్ ఖర్చులతో కలిపి ఈ సినిమాకు అక్షరాల ఎనభై రెండు కోట్ల రూపాయల వరకు కలెక్షన్లు రావాల్సి ఉంది. అప్పుడే డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్తారు. అయితే ఈ సినిమా ఈ టార్గెట్లో సగానికి సగం మొత్తాన్ని రెండు రోజుల్లోనే రాబట్టింది. ఈ సినిమాకు మొత్తం రెండు రోజుల్లో నలభై నాలుగు కోట్ల ఇరవై ఎనిమిది లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా అక్షరాల డెబ్బై నాలుగు కోట్ల రూపాయల వరకు గ్రాస్ కలెక్షన్ను ఈ సినిమా రెండు రోజుల్లోనే రాబట్టింది. అంటే ఈ సినిమాకు ఇంకా అక్షరాల ముప్పై ఏడు కోట్ల డెబ్బై రెండు లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. ఇది daaku maharaaj సినిమాకు రెండు రోజుల కలెక్షన్ల లెక్కలు. ఇక game changer సినిమా విషయాన్ని కూడా చెప్పుకుందాం. game changer సినిమాకు రెండు తెలుగు రాష్ట్రాల్లో నాలుగు రోజు నాడు మూడు కోట్ల పది లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అదే సమయంలో తమిళనాడు, కేరళ, కర్ణాటక ప్లస్ హిందీ రాష్ట్రాలు ప్లస్ ఓవర్సీస్ ఇలా అన్ని ఏరియాలో కలిపి game changer సినిమాకు నాలుగు రోజు నాడు అంటే భోగి పండుగ నాడు వచ్చింది కేవలం ఐదు కోట్ల ముప్పై ఒక్క లక్షల రూపాయల షేర్ కలెక్షన్ మాత్రమే. అలాగే పది కోట్ల తొంభై ఐదు లక్షల రూపాయల వరకు గ్రాస్ కలెక్షన్ను game changer సినిమా నాలుగో రోజు నాడు కలెక్ట్ చేసిందన్నమాట. ఇక ఈ సినిమాకు మొత్తం నాలుగు రోజుల్లో ఎన్ని కోట్ల రూపాయల కలెక్షన్లు వచ్చాయి అన్నది కూడా చూద్దాం. game changer సినిమాకు నైజాం ఏరియాలో మొత్తం నాలుగు రోజుల్లో కలిపి పదహారు కోట్ల యాభై మూడు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. ఇక సీడెడ్ జిల్లాల్లో ఈ సినిమాకు మొత్తం నాలుగు రోజుల్లో ఎనిమిది కోట్ల డెబ్బై తొమ్మిది లక్షల రూపాయల కలెక్షన్ రాగా ఉత్తరాంధ్రలో ఈ సినిమాకు ఏడు కోట్ల ఎనభై లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. ఇక తూర్పుగోదావరి జిల్లాలో game changer సినిమాకు మొత్తం నాలుగు రోజుల్లో ఆరు కోట్ల ఆరు లక్షల రూపాయలు, పశ్చిమ గోదావరి జిల్లాలో మూడు కోట్ల పద్నాలుగు లక్షల రూపాయలు, గుంటూరులో ఐదు కోట్ల నలభై ఐదు లక్షల రూపాయలు, కృష్ణా జిల్లాలో ఈ సినిమాకు మొత్తం నాలుగు రోజుల్లో నాలుగు కోట్ల పద్దెనిమిది లక్షలు, నెల్లూరులో మూడు కోట్ల పదిహేను లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. మొత్తం మీద చూసుకుంటే తెలంగాణలో ఈ సినిమాకు నాలుగు రోజుల్లో పదహారు కోట్ల యాభై మూడు లక్షల రూపాయల కలెక్షన్ రాగా ఏపీలోని అన్ని ఏరియాలో కలిపి game changer సినిమాకు నాలుగు రోజుల్లో ముప్పై ఎనిమిది కోట్ల యాభై ఏడు లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి game changer సినిమాకు మొత్తం నాలుగు రోజుల్లో యాభై ఐదు కోట్ల పది లక్షల రూపాయల వరకు షేర్ కలెక్షన్ రాగా డెబ్బై ఎనిమిది కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు గ్రాస్ కలెక్షన్ను game changer సినిమా నాలుగు రోజుల్లో రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ రాబట్టింది. ఇకపోతే కర్ణాటకలో ఈ సినిమాకు నాలుగు రోజుల్లో నాలుగు కోట్ల ముప్పై ఐదు లక్షల రూపాయల కలెక్షన్లు, తమిళనాడులో ఈ సినిమాకు మూడు కోట్ల పదిహేను లక్షల రూపాయల కలెక్షన్లు, కేరళలో ఇరవై ఐదు లక్షలు, హిందీ ప్లస్ భారత్లోని ఇతర అన్ని ప్రాంతాల్లో కలిపి game changer సినిమాకు నాలుగు రోజుల్లో పదమూడు కోట్ల అరవై ఎనిమిది లక్షల రూపాయలు, ఓవర్సీస్లో పన్నెండు కోట్ల ముప్పై లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లంతా కలిపి రెండు వందల ఇరవై ఒక్క కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టారు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి ఈ సినిమాకు రెండు వందల ఇరవై మూడు కోట్ల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంది. అయితే ఈ సినిమాకు మొత్తం నాలుగు రోజులు వచ్చింది అక్షరాల ఎనభై ఎనిమిది కోట్ల ఎనభై మూడు లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు మాత్రమే. అలాగే నూట యాభై తొమ్మిది కోట్ల రూపాయల వరకు గ్రాస్ కలెక్షన్ను ఈ సినిమా నాలుగు రోజుల్లో రాబట్టింది. అంటే ఈ సినిమాకి ఇంకా అక్షరాల నూట ముప్పై నాలుగు కోట్ల పదిహేడు లక్షల రూపాయల వరకు కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. ఇది game changer సినిమా కలెక్షన్ల టార్గెట్. ఇక ఫైనల్గా చూసుకుంటే daaku maharaaj సినిమాకు నిన్న భోగి పండుగ నాడు ప్రపంచవ్యాప్తంగా పదకొండు కోట్ల నలభై మూడు లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి కదా. అలాగే game changer సినిమాకు మాత్రం నిన్న భోగి పండుగ నాడు అక్షరాల ఐదు కోట్ల ముప్పై ఒక్క లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు మాత్రమే వచ్చాయి.
ఓ పాన్ ఇండియన్ సినిమా కంటే కూడా తెలుగు వర్షన్లో మాత్రమే రిలీజ్ అయిన daaku maharaaj సినిమాకే భోగి పండుగ నాడు దాదాపుగా ఆరు కోట్ల రూపాయల మేర ఎక్కువగా కలెక్షన్ రావడం గమనార్హం. ఇదండి daaku maharaaj సినిమాకు రెండు రోజుల్లో ఎన్ని కోట్ల కలెక్షన్లు వచ్చాయి, అలాగే game changer సినిమాకు మొత్తం నాలుగు రోజుల్లో వచ్చిన కలెక్షన్లు ఎంత అన్నదానికి సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.